హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. రోజు చెప్పే మాట అయినా కానీ మళ్ళీ చెప్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ కథ నచ్చితేనే చేయండి ఏదైనా. ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దాదాపు 20K members చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగట్లేదు. మీకు నచ్చితేనే చేయండి. నా ఎఫర్ట్స్ అన్నీ పెట్టి మరీ అప్డేట్స్ ఇస్తాను. Thank you. Priyasakhi next పార్ట్కి వెళ్ళిపోదాం. priyasakhi-53. ఆ రోజు సాయంత్రం ధరణి గగన్ కిందకి వచ్చారు. అప్పటికే హాల్లో కూర్చుని ఉన్న తల్లిదండ్రులను చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే తేరుకొని సంతోషంగా తల్లి దగ్గరికి వచ్చింది. ధరణి కాస్త కుదురుగా ఉండడంతో సత్యనారాయణ కుదుటపడ్డాడు. కూతురి బాధ కాస్త తీరినట్టు అనిపించింది ఆయనకి. వెంటనే కూతుర్ని తన హృదయానికి హత్తుకుని, ధరణి ఆరోగ్యం బాగానే ఉందా అని ఎంతో ప్రేమగా అడిగింది సుమతి. బావుందమ్మా, ఎంతసేపు అయింది మీరు వచ్చి? సంబరంగా అడిగింది. కాసేపు అవుతుందమ్మా అని తల్లి అనగానే, కూర్చో అమ్మా, కూర్చోని నాన్న అని కాఫీ తీసుకొస్తానని ధరణి వెళ్ళబోతుంటే, కాఫీ తాగడం అయిపోయింది, పలహారాలు అయిపోయాయి, నువ్వు అటు ఇటు పరిగెత్తుకు, కాస్త జాగ్రత్తగా ఉండు ధరణికి సర్ది చెబుతోంది సుమతి. అలాగే అన్నట్టు తల ఊపి తల్లిని చూసి చిన్నగా నవ్వింది. సుమతికి కాస్త భారం తీరినట్టయింది. అప్పటికే అందరూ హాల్లోనే ఉన్నారు. అందరూ ధరణి గురించి మాట్లాడుతుంటే ఇబ్బందిగా ఓ పక్కన నిలబడింది. ఆమె చేతిని పట్టుకుని పక్కన కూర్చో అన్నట్టే చూశాడు గగన్. కళ్ళతోనే అందర్నీ చూపించి పర్వాలేదు అన్నట్టు పెదవులు కదిపింది. ఆమె చేతిని పట్టుకుని మెల్లిగా లాగాడు. అతడి మాట కాదనలేక పక్కన కూర్చుంది. కాసేపటి తర్వాత సుమతి సత్యనారాయణ లేచారు, వెళ్ళిపోతాము అన్నట్టు. తన ఇంటికి వచ్చినప్పుడు కూతురు ఎలా ఉందో, ఎప్పుడు ఎలా ఉందో చూసుకుని తన కూతుర్నే మామూలుగా చేసిన అల్లుడిని కృతజ్ఞతగా చూసింది సుమతి. వెళ్ళొస్తాము అన్నట్టు గగన్తో కూడా చెప్పి చిరునవ్వు నవ్వాడు. వాళ్ళిద్దరూ మరో అరగంట తర్వాత వెళ్ళిపోయారు. చేతన్ ఇరిటేట్ చేస్తాడని వీక్ష అసలు కిందకే రాలేదు. నన్ను మిస్ అయ్యారా అంటూ అక్కడికి వచ్చాడు చేతన్. అందరూ ఎగాదిగా చూడడంతో వెర్రి నవ్వు ఒకటి నవ్వి బామ్మ పక్కనే సెటిల్ అయ్యాడు. మామ్, మేము బయటికి వెళ్ళొస్తాం తల్లిని చూస్తూ చెప్పి పైకి లేచాడు గగన్. అందరి వైపు కంగారుగా చూసింది ధరణి. చలి మొదలవ్వక ముందే వచ్చేయండి గగన్, ధరణి ఇంకా ఆరోగ్యంగా లేదు కదా చెప్పింది మాలవిక. అలాగే అన్నట్టు తల్లి వైపు చూసి వెళ్దామా అన్నట్టు ధరణి వైపు కళ్ళు తిప్పాడు. వెళ్ళిరా ధరణి, చల్లగాలికి తిరిగినట్టు ఉంటుంది అంది మాలవిక. తను ఎంత అదృష్టవంతురాలు, అందరూ తనని ఇంత అర్థం చేసుకునే వాళ్ళే, అందరూ తనని ఆప్యాయంగా చూసేవాళ్లే. గగన్ బయటికి నడుస్తుంటే అతడి వెంటే నడిచింది ధరణి. ఏవండి చీర మార్చుకురానా అని వెళ్తున్న అతన్ని చూస్తూ అడిగింది.
పర్వాలేదురా అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. పక్కన కూర్చుంది. సీట్ బెల్ట్ పెట్టాడు అతను. Are you okay అని అడిగాడు, జర్నీ చేయడానికి ఏమైనా ఇబ్బందిగా ఉంటుంది ఏమోనని. తల ఊపి చిరునవ్వు నవ్వింది. అతడు కార్ని ముందుకు పోనిచ్చాడు. విండో గ్లాసెస్ కాస్త కిందకి దించాడు. చల్లగాలి తెరలు తెరలుగా ముఖానికి తాకుతోంది. నిషీది నగరాన్ని మెల్లిగా కప్పుతోంది. ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు గగన్. మనం ఇంటికి వెళ్దామా? అక్కడ వస్తువులు కొన్నున్నాయి అంది ధరణి. మరో 20 నిమిషాల తర్వాత అక్కడ కారు ఆపాడు. వాచ్మెన్ పరుగున వచ్చాడు. ఇంటి తాళాలు గగన్ చేతిలో పెట్టాడు. ఇద్దరూ లోపలికి వెళ్లారు. శాంతి రోజు శుభ్రం చేస్తున్నట్టుగా కనబడింది. ఒకసారి ఆ ఇల్లంతా కలయజూసింది. ఆ ఇంట్లోనే కదా వాళ్ళిద్దరి జీవితాన్ని మొదలుపెట్టింది. ఇక్కడ ఉండిపోవాలని ఉన్న ఆ ఒంటరితనాన్ని తను భరించలేదు. మన గది తాళాలు మీ దగ్గర ఉన్నాయా అని అడిగింది. అతని పాకెట్లో నుండి కీస్ తీసి ఇచ్చాడు. అవి తీసుకుని మెల్లిగా మెట్లు ఎక్కింది. అతడక్కడే సోఫాలో కూర్చున్నాడు. ఆమె పైకి వెళ్ళి ఒక చిన్న బ్యాగ్తో తనని అక్కడే ఉండిపోయిన కొన్ని వస్తువులు, బట్టలు పెట్టుకుని కిందకి వచ్చింది. అతడు కళ్ళతోనే రమ్మని చెప్పగా అతని దగ్గరికి వెళ్ళింది. ఆమె చేతిని పట్టుకుని మీద కూర్చోబెట్టుకున్నాడు. అతని హృదయం మీద తల ఆనించాడు. అతని తల మీద చుబుకం ఆనించి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఎందుకో తెలియదు, ఇద్దరికీ ప్రతి క్షణం ఒకరిని వీడి మరొకరు ఉండలేరు ఏమో అనిపిస్తుంటుంది. ఒకరి కౌగిలిలో మరొకరు ఒదిగిపోవాలనిపిస్తుంది. నీకేం చెప్పాను అంటూ ఆమె నడుము వంపులో మునివేళ్లతో రాయగా, ఏం చెప్పారు అంది గిలిగింతలు పుడుతుంది. గుర్తులేదా? నేను రప్పిస్తా అతడి చేతులు చేస్తున్న మాయకి ప్లీజ్ ప్లీజ్ అంటూ నవ్వుతోంది ధరణి. గుర్తు రావాల్సిందే. చీరలు చీరలు పగటిపూట వద్దు అన్నారు అంది నవ్వుతూ అతడిని మురికిస్తూ. మరెందుకు కట్టావ్? ఆమె నవ్వుల సడి అతడికి సరిగమల్లా వినిపిస్తోంది. చెప్తాను చెప్తాను, ఇక నవ్వలేను ఆయాసంతో అంటుంటే చెప్పు ఆమె చుట్టూ చేతులు వేశాడు. మీరు నాకు మార్చుకునే టైం ఎక్కడిచ్చారు, లాక్కొచ్చారు నవ్వు ఆపుకుంటూ అంది. ఆమె గడ్డం దగ్గర చిన్నగా కొరకడంతో ముఖం ముడిచి ఇందులో నా తప్పేం ఉంది చిరుకోపంగా నటించింది. అయినా నువ్వు వెళ్తే నేను కాదంటానా? మోసం అంది పెద్ద పెద్ద కళ్ళేసుకుని చూస్తూ. ఏది మళ్ళీ అను ఆమె నడుము మీద మెల్లిగా గిల్లాడు. అబ్బా ఏంటండి మీరు, మీరే చేసి నన్నే అంటారు అని లేచి పక్కన కూర్చుంది. సరే నీ ఫోన్ మోగుతుంది చూడు అన్నాడు గగన్. నేను తీసుకురాలేదుగా ఆశ్చర్యంగా చూసింది ధరణి. బయటికి వెళ్ళాలి కాబట్టి నేను తీసుకొచ్చాను అన్నాడు అతని టీపాయ్ వైపు చూపిస్తూ. కళ్ళు తిప్పి చూసిన ధరణికి తన ఫోన్ వైబ్రేట్ అవుతూ కనిపించింది. కాస్త ముందుకు వంగి ఫోన్ అందుకుంది. డిస్ప్లే మీద స్క్రోల్ అవుతున్న సృజన్ పేరు చూసి లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది ధరణి.
దరు అన్నాడు సృజన్. ఎలా ఉంది ఆరోగ్యం? ఆతృత అతని కంఠంలో స్పష్టంగా తెలుస్తోంది. బావుంది మెల్లిగా చెప్పింది ధరణి. ఆ రోజు సృజన్ తన దగ్గరికి వచ్చినప్పుడు సృజన్ కళ్ళల్లో తిరిగిన కన్నీళ్లు ధరణికి ఇంకా గుర్తున్నాయి. సృజన్కి తను అంటే ఎంత అపురూపమో ప్రతి విషయంలో తెలుస్తోంది. సృజన్ చేయని తప్పుకి సృజన్ని తను దూరం పెట్టడం కరెక్టేనా? నిజమేనా? నిజమే. అమ్మ నిన్ను అడుగుతోంది అన్నాడు సృజన్. మాట్లాడాలి అది చాలా చిన్నగా అంది. ఎవరితో, నాతోనా? ఏమైంది, బాగానే ఉన్నావా? నాకేం సమస్య లేదు. ఇప్పుడే రమ్మంటావా? వద్దు, మేం ఇంట్లో లేము అంది ధరణి. రేపు రమ్మంటావా? సృజన్ గొంతులో ఆనందం స్పష్టంగా తెలుస్తోంది ధరణికి. హా. సరే అయితే రేపు వచ్చేస్తా చాలా చాలా ఉత్సాహంగా అన్నాడు. కాల్ కట్ చేసింది ధరణి. గగన్ తన వైపు చూడట్లేదు. చేతిలో ఉన్న మొబైల్ వైపు ఉన్నదతని చూపు. కాసేపటి తర్వాత వచ్చేశారు అక్కడి నుంచి. వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 8 దాటిపోయింది. ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేశారు. ధరణి గదిలోకి వెళ్ళిపోయింది కాస్త అలసటగా అనిపించడంతో. ఫస్ట్ ఫ్లోర్ లివింగ్ ఏరియా బాల్కనీలో సోఫాలో కూర్చున్న చేతన్ దగ్గరికి వెళ్ళాడు గగన్. చే అంటూ భుజం మీద చెయ్యి వేసి పక్కన కూర్చున్నాడు. గగన్ని చూసి సర్దుకున్నాడు చేతన్. What happened రా అని అడిగాడు గగన్. తన గదిలోకి వెళ్ళబోతూ అక్కడ వాళ్ళని చూసే వీక్ష అడుగులు ఆగిపోయాయి. వీళ్ళిద్దరూ ఇక్కడింత సీక్రెట్గా ఏం మాట్లాడుకుంటున్నారు అని కాస్త ముందుకు వెళ్ళి వారి మాటలు వినసాగింది వీక్ష. డిన్నర్ చేసిన వెంటనే వచ్చిన ధరణికి గగన్ కింద మాట్లాడుతూ ఉండడం తెలుసు. ఇంతసేపు ఉన్నారేంటి అనుకుంటూ గదిలో నుంచి బయటికి వచ్చింది. ఒకవైపు నిలబడి చూస్తున్న వీక్షని అయోమయంగా చూసింది ధరణి. ఏదో మాటలు వినిపిస్తుంటే తల తిప్పి చూసిన ధరణికి గగన్ చేతన్ కనిపించారు. వీక్షని చూస్తుంటే వాళ్ళ మాటలు వినడానికి అని అర్థమైంది. తనకి అక్కడ ఉండాలో వెళ్లాలో అర్థం కాక అలాగే నిలబడింది ధరణి. ఆలోపే చేతన్ గగన్ మాటలు వినిపిస్తుంటే అలాగే నిలబడిపోయింది. అన్నయ్య, నేను తప్పు చేస్తున్నానా? చేతన్ గొంతు మరింత దిగులుగా ఉంది. లవ్ అనేది నా దృష్టిలో తప్పు కాదు అన్నాడు గగన్. అది కాదన్నయ్య, వీక్షుకి ఇష్టం లేకపోయినా తనకు నచ్చని పని చేస్తున్నాను కదా. గగన్ వైపు బేలగా చూశాడు చేతన్. చేతన్ మనస్థితి అలాంటిదో గగన్కి బాగా తెలుసు. ఎంత సరదాగా ఉంటాడో అంత సున్నిత మనస్కుడు. ప్రేమిస్తున్నావు చే, దాన్ని తీసుకోవడం తీసుకోకపోవడం పూర్తిగా తన ఇష్టం అన్నాడు గగన్. వాళ్ళ మాటలు వింటోంది వీక్ష. వీక్ష కళ్ళు నేలకు వాలాయి.
అక్కడ వాళ్ళు డిమ్ లైటింగ్లో కూర్చోవడం వల్ల వీక్ష ముఖంలో భావాలు ఏంటో ధరణికి అర్థం కావడం లేదు. చేతన్ వీక్షల మధ్య గొడవ ఏంటో బాగా అర్థమవుతోంది ధరణికి. కానీ నీ లవ్ నువ్వు కరెక్ట్ వేలో ఎక్స్ప్రెస్ చేయట్లేదేమో అన్నాడు గగన్. అన్నయ్య నాకు తెలుసు, కానీ వీక్ష చాలా దిగులుగా ఉంటోంది. అందుకే నా మాటలతో ఇరిటేట్ చేసి తనలో ఉన్న విసుగు చిరాకు అన్నీ బయటికి పంపేలా చేస్తున్నాను అన్నాడు చేతన్. కావచ్చు చే, కానీ తన మైండ్ సెట్ని బట్టి నీకు ఇంకా దూరం అవుతుంది. వీక్ష అందరిలాంటి అమ్మాయి కాదు. She is very different and difficult సాలోచనగా అన్నాడు గగన్. గగన్ చేతన్ ఇంత ఫ్రీగా మాట్లాడుకుంటారు అని ధరణికి ఇప్పటి వరకు తెలీదు. గగన్ వైపు చూశాడు చేతన్. వీక్ష ప్లేస్లో మరో అమ్మాయి ఉంటే నా విషయంలో ఎలా అయ్యేదో ఊహించు. తను దేనికి భయపడదు. అంతేకాకుండా ఎథిక్స్ తెలుసు. తనని కాదు అని తెలిసినదే ఏదైనా తనకి అక్కర్లేదు. ఆ లక్షణం నాకు బాగా నచ్చుతుంది. వీక్ష ఎలా థింక్ చేస్తుందో నాకు బాగా తెలుసు. తన పెయిన్ కూడా తెలుసు. కానీ నేను ఎప్పటికప్పుడు తనని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో చెప్తూ ఉన్నాను. కానీ నా ఎఫెక్షన్ చూసి లవ్ అనుకుంది. అది లవ్ కాదని తెలిసాక ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుందో చూసావు కదా. ఒక్కొక్కసారి వీక్షణ చూస్తుంటే నా మైండ్ సెట్ లాగే కనబడుతుంది చిన్నగా నవ్వాడు గగన్. ధరణికి విషయం పూర్తిగా అర్థమవసాగింది. వీక్షకి గగన్ అంటే ఇష్టమని, కానీ గగన్కి వీక్ష అంటే ఇష్టం ఉన్నది పెళ్లి చేసుకునే ఇష్టం కాదని, చేతన్కి వీక్ష అంటే చాలా చాలా ఇష్టమని తెలుస్తోంది. వీక్షను మరొకసారి చూసిన ధరణికి ఆ ముఖంలో భావాలు ఏంటో ఈసారి కూడా అర్థం కాలేదు. అన్నయ్య అదే కదా వచ్చింది ఇక్కడ. నేను ఎప్పటిలాగే ఉండాలి అనుకున్నాను. మొన్న నాతో గొడవపడి గదిలోకి వెళ్ళి ఏడుస్తోంది. ఎందుకో జాలిగా అనిపించింది. అనవసరంగా కదిలిస్తున్నానేమో అనిపించింది. కానీ అలాగే వదిలేస్తే ఎప్పటికీ అలాగే ఉంటుంది. నాకేం అర్థం కావడం లేదన్నయ్య. వీక్షుని బాధ పెట్టకు అనే అమ్మ అంటోంది. ఏం చేయమంటావు నువ్వే చెప్పు అని అడిగాడు దీనంగా. చే, ఇది పూర్తిగా నీ స్వగతం. నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు. బట్ వీక్ష పూర్తిగా సెట్ అయితే నాకు హ్యాపీగా ఉంటుంది. నేనంత హార్ట్లెస్ మ్యాన్గా ఉండాల్సిన అవసరం లేదని అన్నాడు. ఏడుస్తున్న శబ్దం రావడంతో చుట్టూ ఉన్నది మర్చిపోయి మాట్లాడుతున్న చేతన్, గగన్ వెనక్కి తిరిగి చూశారు. అక్కడి నుండి గదిలోకి పరిగెత్తింది వీక్ష. తన గది తలుపులు మూసేసింది. వీక్ష వినేసిందని తెలియగానే తలలు పట్టుకుని కూర్చున్నాడు చేతన్. Don't worry, ప్రతిదానికి ఎందుకలా టెన్షన్ పడతావు? ప్రతి ఒక్కరికి ఆలోచించుకోవడానికి టైం కావాలి కదా అన్నాడు చేతన్ భుజం మీద చెయ్యి వేసి. అన్నయ్య ఇప్పుడు కనుక నేను వెళ్తే చాలా కోపడుతుంది. ప్లీజ్ అన్నయ్య వెళ్ళి ఓదార్చు చేతన్ రిక్వెస్ట్ చేశాడు. వాట్, నాకు అలాంటివి తెలియదు, తెలియకనే కదా ఇలా ఉంటుంది అన్నాడు గగన్ చేతన్ మాటలకు విస్తుబోయి చూస్తూ. అన్నయ్య ప్లీజ్ అని చేతన్ బ్రతిమాలుతుంటే, హే మెంటల్, నో నో, తను చాలా వీక్ సిచ్యువేషన్లో ఉంది. నేను మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు. కావాలంటే నువ్వే వెళ్ళు అన్నాడు గగన్. నేను వెళ్తే ఖచ్చితంగా అడ్వాంటేజ్ తీసుకుంటున్నాను అంటుంది బిక్కమొహం వేసుకున్నాడు చేతన్.
తలుపు మూసిన చప్పుడు రావడంతో ఇద్దరూ తలలు తిప్పి చూశారు. తమ గది తలుపు వేస్తూ ధరణి కనిపించింది. గగన్ వైపు చూసిన ధరణి మొత్తం విన్నదని ఆమె ముఖం చూస్తేనే అర్థమైంది అతనికి. ఆశ్చర్యం కానీ ఏదైనా ప్రశ్నించడం కానీ చేయలేదు కాబట్టి అతను సులువుగానే అర్థం చేసుకున్నాడు. గగన్ వైపు చూసి కళ్ళు ఆర్పి వీక్ష గది తలుపు తట్టింది ధరణి. వీక్ష నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. వీక్ష, వీక్ష, నేను ధరణిని, ఒకసారి తలుపు తెరవండి అని ధరణి మృదువుగా పిలుస్తోంది. ధరణిని దేవతలా చూస్తున్నాడు చేతన్. తలుపు తెరిచిన చప్పుడు. ధరణి గది లోపలికి వెళ్ళింది. చేతన్ ఆ గది విండో దగ్గరికి వచ్చి నిలబడ్డాడు, ఆతృతగా లోపలికి చూస్తూ. గగన్కి మనసంతా అదోలా అయిపోయింది. అతడి మొదటి ఫ్రెండ్ వీక్ష. అతడు ఒక అమ్మాయితో సన్నిహితంగా ఉండాడంటే మొదట ఉంది వీక్షతోనే. ముఖ్యంగా వీక్ష బిహేవియర్, ఆమె డిగ్నిటీ అతడికి నచ్చుతాయి. కానీ ఆమెతో జీవితం పంచుకోవాలని ఎప్పుడూ అనిపించలేదు. వీక్ష గురించి ఎక్కువగా ఆలోచించకపోయినా ఆమె బాధగా ఉన్న ముఖం చూసి అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. అక్కడి నుంచి గదిలోకి వచ్చాడు గగన్. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళకపోవడంతో తను పూర్తి చేయాల్సిన పనులు ఉండడంతో ల్యాప్టాప్ ఒడిలోకి తీసుకున్నాడు. సమయం చూస్తే 10 గంటలు దాటింది. ధరణి వెళ్ళడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. ఆమె సరిగ్గా లేదు. ఇప్పుడు వీక్ష దగ్గరికి వెళ్ళి ధరణి మాట్లాడడం అవసరమా? ఈ ధరణి ఎప్పుడు తెలుసుకుంటుంది? కాసేపు ఆలోచనలు పక్కన పెట్టి పనిలో పడ్డాడు. ధరణి లోపలికి వెళ్ళేసరికి వీక్ష ముఖం తిప్పుకొని ఎటో చూస్తోంది. వీక్ష అని ధరణి అనగానే, అలా పిలవకు నన్ను, నాకు నచ్చదు మృదువుగానే చెప్పింది వీక్ష. మరి ఏమని పిలవాలి? ధరణి చిరునవ్వుతో ఎదురుగా కూర్చుంటూ అంది. ఏమో. చేతన్ వీక్షని గమనిస్తున్నాడు. తన వల్లే ఆమె అలా ఏడుస్తుందని అతను అనుకున్నాడు. ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని అడిగింది ధరణి. ఏమీ లేదు, నువ్వు వెళ్ళు. వీక్ష ధరణి వైపు చూడలేదు. మీరు ఏడుస్తూ వెళ్ళడం నేను చూశాను. నాకు చెప్పాల్సిన అవసరం మీకు లేకపోవచ్చు. కానీ మీ బాధ ఏంటో తెలిస్తే కదా, బయటికి చెప్పుకుంటేనే కదా రిలీఫ్గా ఉంటుంది అంది ధరణి. ఎక్కడో మూల ధరణికి అనిపిస్తోంది తన వల్లే వీక్ష ఇంత బాధపడుతోందని. ప్లీజ్ ధరణి, నేను కోపంలో ఏదో ఒకటి అనకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో. నిన్ను బాధ పెట్టాలని నాకు ఏమాత్రం లేదు అంది వీక్ష. వీక్ష మనస్థితి అర్థం చేసుకున్నట్టుగా ఏమీ మాట్లాడకుండానే లేచి నిలబడింది ధరణి. వీక్ష ఎలాంటి పరిస్థితుల్లో ఉందో తెలుసు. మీకు ఎప్పుడైనా ఏమైనా సహాయం కావాలంటే నేను ఉన్నాను అని గుర్తుపెట్టుకోండి. ఒక సిస్టర్ లాగా మీ బాధను తీర్చలేకపోయినా ఓదార్పుగా ఉంటాను చెప్పేసి అక్కడి నుంచి బయటకు వచ్చింది ధరణి. ధరణి వైపు చూశాడు చేతన్. ఏం చెప్పట్లేదన్నట్టు ధరణి కళ్ళతోనే సైగ చేసి చెప్పింది. చేతన్ తల వంచుకున్నాడు.
ఒంటరిగా ఉండాలనిపిస్తుందేమో, ఏమైనా మాట్లాడాలి అంటే ఉదయం మాట్లాడండి చేతన్కి చెప్పి అక్కడి నుంచి గది వైపుకు నడిచింది ధరణి. గదిలోకి వెళ్తే గానీ తెలియదు గగన్ కోపానికి బలవుతుందో లేక అతని చల్లని చూపుకు నోచుకుంటుందో. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. ఈ మధ్య నేను ఫాస్ట్గా చదువుతున్నట్టు అనిపిస్తోందా? నాకు కొంచెం క్లియర్గా చెప్పరు. ఫాస్ట్గా ఉందా, స్లోగా ఉందా, లేకపోతే ఇంకెలా ఉండాలో చెప్పండి. మీ సలహాలు నాకు ఎంతో అవసరం. ఇప్పుడిప్పుడే కదా నేను అన్నీ నేర్చుకుంటున్నాను. Please please, thank you.